Breaking news, ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించి జనవరి నెల జీతాలు పెన్షన్లపై ఇప్పుడిప్పుడు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసేయండి. మొదటిసారి కనుక ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియో చూస్తున్నప్పటికీ మీ యొక్క జీతాలు పెన్షన్లు జమ అయిన వారు ఎవరైనా ఉన్నట్లయితే జిల్లా వారీగా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరి మీరు పెట్టే కామెంట్స్ అనేది ఇతరులకు కూడా ఉపయోగపడుతుంది కాబట్టి జమ అయిన వారు ఎవరైనా ఉన్నట్లయితే జిల్లా వారీగా కామెంట్ చేయమని ఛానల్ తరపున తెలియజేస్తున్నాం. ఇకపోతే ఉద్యోగులు పెన్షనర్లకు సంబంధించి జీతాలు పెన్షన్లు అనేది ఎప్పటికప్పుడు అయితే అప్డేట్ ఇస్తూ ఉంటాం కాబట్టి సిఎఫ్ఎంఎస్ సైట్ సంబంధించిన వివరాలు అయితే ప్రస్తుతం ఈ విధంగా ఉన్నాయి. మరి ప్రతి నెల ఉన్నట్టే ఎప్పుడూ కూడా ఉద్యోగులు పెన్షన్లు ఒకేసారి లాగిన్ అయితే అవుతారు కాబట్టి సిఎఫ్ఎంఎస్ సైట్ అనేది ఒక్కసారిగా ఎర్రర్ అనేది చూపిస్తుంది. మరి ఇప్పుడిప్పుడే వచ్చిన అప్డేట్ ప్రకారం చూసుకున్నట్లయితే పేమెంట్ పెండింగ్ స్టేటస్ అయితే ఈ విధంగా ఉన్నాయి. In process for payment disbursement through RBI Kuber అని అయితే మనకి చూపిస్తుంది అనమాట. మరి దీన్ని బట్టి చూస్తే ఈరోజు సాయంత్రానికి అంటే గ్రీన్ ఛానల్ దశ అయితే నిన్నట్లోనే మనకి గమనించవచ్చు. గ్రీన్ ఛానల్ దశ దాటి మనకి ఈ యొక్క ఆర్బీఐ కుబేర్ దశగా చేరుకుంది కాబట్టి ఈ యొక్క పేమెంట్ అనేది సాయంత్రానికి లేదంటే రేపటిలోగా పూర్తి స్థాయిలో ఉద్యోగులకు పెన్షనర్లకు జమ అయ్యే అవకాశాలు ఎక్కువగానే కనిపిస్తున్నాయి. వచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ అనేది ఫాలో అవుతూ ఉండండి. Thank you.